మాస్క్ ఇదేదో సినిమా కాదు. ఈ రోజుల్లో మాస్క్ లేకుండా బయటికి వెళ్ళటం అంటే ఒక నేరం అన్నట్టుగా అయిపోయింది కదా. ఎందుకు? కరోనా మహమ్మారి వల్ల. మరి మాస్క్ ధరిస్తున్నారంటే ధరిస్తున్నారు. కొంతమంది కర్చీఫ్నే మాస్క్లా కట్టుకుంటున్నారు, మరి కొంతమంది ఏదైతే ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ఉంటుందో అది వాడుతున్నారు, మరి కొంతమంది వచ్చేసరికి ఏంటంటే just use and throw mask అది వాడుతున్నారు, మరి కొంతమంది వచ్చేసి వాషబుల్ మాస్క్ అవి వాడుతూ ఉన్నారు. ఈ వేలో మరికొన్ని మాస్కులు. అయితే ఇక్కడ కూడా నిజంగా నాకు కొంచెం బాధగా అనిపిస్తుంది ఇది చెప్పటానికి కూడా. ఎందుకంటే ప్రపంచమంతా ఒకలాగా ఆలోచిస్తే మన భారతీయులు మాత్రం ఈ ఒక్క విషయంలో మాత్రం ఇంత మరి దరిద్రమైన అనాలి. ఎందుకంటే ఒరే నాయనలారా, మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి మాస్కులు అని చెప్తే ఈ మాస్క్ దగ్గర కూడా బిల్డప్ కొట్టే బ్యాచ్ ఎక్కువ అవుతూ ఉన్నారు. మాస్క్ అనేది మ్యాండేటరీ అన్నారు కదా, మ్యాండేటరీ అంటే ఖచ్చితంగా మన ఒంటి మీద ఉండాలి కదా. మరి మన ఒంటి మీద ఉండాలి అంటే మనం ముక్కు కట్టుకున్నా మన ఆ బాడీతో ఉన్నట్టే కదా. సో ఉండాలి అంటే మరి నా స్టేటస్ నేను చూపించాలి కదా అన్న వేళ బిల్డప్ కొడుతూ మొన్న మహారాష్ట్రలో ఒక అతను బంగారు మాస్క్ చేయించుకున్నాడు. ఎప్పుడైతే బంగారు మాస్క్ చేయించారో అంతా కూడా వైరల్ అయింది. కొంతమంది అతన్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎగతాళి చేసిన ఉన్నారు. ఏం చేద్దాం మనం ఇంతేరా బాబు, మనం బంగారం అంటే ఎంత పిచ్చి కదని అంత అనుకున్నారు. అది ఒక అతనికి సంబంధించి. కానీ ఈరోజు ఏకంగా మాస్కులతోనే వజ్రాల వ్యాపారం చేస్తూ ఉన్నారు. వినడానికి అతిశయోక్తిగా ఉన్న ప్రపంచం అంతా కూడా విస్మయం వ్యక్తం చేసింది ఈ విషయం తెలిసి. సూరత్ అనగానే గుర్తుకు వచ్చేది ఏంటి? వజ్రాలు సంబంధించి. ఈ సూరత్లో ఈ వజ్రాల వ్యాపారాలు ఎవరైతే ఉన్నారో గత కొద్ది రోజులుగా ఈ కోవిడ్ సంక్షోభం వల్ల వ్యాపారం అన్నది లేక ఇబ్బంది పడుతున్నారు. అయితే కొంతమందికి ఈ మధ్య కొత్త ఆర్డర్స్ వస్తున్నాయి. అవేంటి? పెళ్లి పెళ్లి చేస్తూ ఉన్నాము, దీనికి సంబంధించి మాస్కులకు సంబంధించేసి మాకు కొంచెం వెరైటీ కావాలి అని చెప్పేసి. వెరైటీ అంటే ఎలా అన్నారు, కొంచెం క్లాస్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలని అన్నట. అవునా, అట్లయితే డైమండ్స్తో కూడినటువంటి మాస్క్ చేస్తాము మీకు ఓకేనా అంట. అంతకుమించి ఏం కావాలి చేయండి అన్నారట. మాస్క్ కాస్ట్ ఎంత అన్నప్పుడు లక్షన్నర నుంచి మొదలుకుంటే depends upon the diamond quality మీకు ఆరు ఏడు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు కూడా ఉంటాయని చెప్పారంట. అవునా, ఏదో శాంపుల్ ఇవ్వండి అన్నారట. చూస్తే బ్రహ్మాండం ఇంకేం చేశాడని చెప్పేశారు. ఈ వేలో ఈ డైమండ్ మాస్కులకు సంబంధించి సూరత్లో బ్రహ్మాండమైనటువంటి డిమాండ్ ఇప్పుడు ఉందంట. వెంటిలేటర్ మీద పడుకొని హాస్పిటల్ బిల్లు కడతానికి లేక చనిపోతున్న వాళ్ళు ఉన్నటువంటి నా దేశంలో కరోనా మాకు రాకుండా ఉండాలంటే మాస్క్ ధరించాలి కదా, మాస్క్ పది ఇరవై రూపాయల మాస్కులు అయితే మాకు ఆనవు అని చెప్పేసి ఏకంగా లక్షల విలువ పెట్టి మాస్కులు కొంటూ ఉన్నారు. అది కూడా ఏంటి? డైమండ్ మాస్కులు, బంగారం మాస్కులు. ఏం చెప్పదలుచుకున్నారండి మన వాళ్ళు? ఇది చూసి ఇప్పుడు యావత్ ప్రపంచం షాక్ అవుతూ ఉంది. భారతీయులు నిజంగా ఏంట్రా బాబు అసలు అర్థం కాదు. ఒకసారి చాలా గొప్పగా ఉన్నట్టు అనిపిస్తారు, మళ్ళీ ఒకసారి ఇంత దారుణంగా ఆలోచిస్తుంటారు ఏంటి అనేసి. లేదంటే బంగారంతో మాస్క్ చేసుకుని మన అతను పిచ్చోడని అనుకుంటే ఇప్పుడు ఏకంగా డైమండ్లతో మాస్కులు ఏంటండి బాబు అసలు. ప్రపంచం నిజంగా ఎటు వెళ్తుంటే మన భారతదేశం అసలు ఎటు వెళ్తుంది? నిజంగా నాకైతే ఇంతకు మించి ఏం చెప్పాలనిపించట్లేదండి. ప్రపంచం విస్మయం వ్యక్తం చేయడం ఏమో తెలియదు కానీ నాకైతే మాత్రం చాలా దారుణంగా అనిపిస్తూ ఉంది. ఆల్రెడీ మాస్కుల విషయంలో మన వాళ్ళు వచ్చేసి నేతలు నేసినటువంటి మాస్కులని, తర్వాత పట్టు చీరల మాస్కులని ఇవి చేస్తూ ఉన్నారు. వాటికి సంబంధించే మనం వచ్చేటప్పటికి కొంచెం వింత వింతగా ఆలోచిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఏకంగా బంగారపు మాస్కులు ఏంటి, డైమండ్ మాస్కులు ఏంటి, అసలు ఎటు వెళ్తున్నాం మనం, ఏం చేస్తున్నాం మనం? నిజంగా నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది అండి ఇటువంటి దారుణాలు. ఎందుకు ఇంక మీద నాకు చెప్పబుద్ధి కావట్లేదు. But one thing is true, ప్రపంచం అంతా అయితే భారతదేశాన్ని కొన్ని కొన్ని విషయాల్లో మెచ్చుకొని కొన్ని కొన్ని విషయాల్లో వేరే రకంగా అంటూ ఉంటుంది. ఎందుకనదండి ఇట్లాంటివి చేస్తూ ఉంటే? కాపాడుకోండి బాబు మాస్కులు పెట్టుకుని అంటే మాకు మాస్కులు కూడా ఫ్యాషనే అన్న వేళ తయారవుతుంటే, మాకు మాస్కులు కూడా మాకు ఉన్నటువంటి సోషల్ స్టేటస్ సింబల్స్ అన్న వేళ తయారవుతుంటే ఇంక ఎవరండి భారతదేశాన్ని పేద దేశం అనేది? ఇంకెవరండి భారతదేశంలో వచ్చేసి కొత్తగా ఏదన్నా ఆర్ఫన్ హోమ్స్ లేదంటే ఫౌండేషన్ ఏదైనా పెట్టి సేవ చేద్దాం అనుకునేది? మన వాళ్ళు ఎంత దారుణంగా ఉంటే ఇంకెవరండి ముందుకు వచ్చేది? ఏంటో ఏం చేద్దాం అనుకుంటున్నారో ఏంటి ఈ దేశం, నాకైతే అర్థం కావటం లేదు. ఈ రకంగా ఈ పిచ్చిలో పడి సోషల్ స్టేటస్లో పడిపోయి ఫీలింగ్ వెరీ బ్యాడ్ అండి.